హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. నేను మంగళగిరిలో కల ఉషోదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్ స్ట్రీట్లో ఉన్న saidurga హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయడానికి వచ్చానండి. ఈ షాప్లో మనకి కొత్త కొత్త కలెక్షన్స్తో, కొత్త కొత్త డిజైన్స్తో ఎప్పటికప్పుడు మనకి అందిస్తున్నారండి. సో ఆ కలెక్షన్ అనేది ఏ విధంగా ఉంది, వాళ్ళ దగ్గర ఏ వెరైటీస్ కొత్తగా వచ్చినాయో ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నేను దీంట్లో ఈ వీడియోలో పట్టు బై పట్టు లంగా ఓని సెట్స్ చూపిస్తానండి. అందుకు అందులో కూడా జీరో సైజ్ నుంచే స్టార్ట్ అవుతుంది అండి. లేటెస్ట్ కొత్త కొత్త వెరైటీస్లో ఉన్న మంగళగిరి పట్టు శారీస్ అన్నీ ఈ వీడియోలో మీరు ఎక్స్ చూడగలుగుతారు. ఇంకా ఆలస్యం చేయకుండా వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అనేవి, ప్రైజెస్ అనేవి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ మీరు నియర్ బై ఉంటే కనుక ఖచ్చితంగా స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఇన్ కేస్ మీకు అడ్రస్లో ఏమైనా డౌట్ అనిపిస్తే కింద కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్, స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. కాంటాక్ట్ అయితే వాళ్ళ అడ్రస్ కూడా క్లియర్గా చెప్తారు. Let's get into the video.
అండి అందరికీ నమస్తే. Welcome to Sai Durga handlooms Mangalagiri అండి. Gautam Buddha road Ushodaya super market opposite లో ఉంటుంది. ఈ రోజు కలెక్షన్ వచ్చేటప్పటికి స్క్రీన్ ప్రింట్ శారీస్ అండి. ఇలా ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ప్రింట్ వస్తుంది. పళ్ళు ఇలా ఉంటుంది, రన్నింగ్ ఏనండి పళ్ళు. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఎయిటీన్ హండ్రెడ్ అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్. ఇందులో కొన్ని కాంట్రాస్ట్, కొన్ని సెల్ఫ్ రెండు ఉన్నాయండి. అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి ఒకటే ఓపెన్ చూపిస్తాము. మీకు ఏదైనా నచ్చితే ఓపెన్ పిక్ అయినా పెడతాము. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఇగోండి అన్ని పింక్లు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇగోండి కలర్స్ చూడండి, అన్ని థిక్ కలర్సే ఉన్నాయండి, లైట్ కలర్స్ లేవు. ఏదైనా కావాలి అంటే మాత్రం ఆర్డర్ చేయండి. ఓపెన్ పిక్ అనేది పెడతాం, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. మన దగ్గర అన్ని ప్యూర్ Handloom ఐటమ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. ఇవన్నీ స్క్రీన్ ప్రింట్ శారీస్ అండి, మంగళగిరి పట్టు మీద. నేను శాంపిల్స్ కొన్ని చూపిస్తున్నాను. స్మాల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద నిజాం బోర్డర్ శారీ అండి. కాటన్ బై మిక్సింగ్ అండి. కింద వచ్చేటికి కింద పైన సిల్వర్ కలర్తో ఉంటాయి, గోల్డ్ కూడా ఉన్నాయండి. ఆల్ ఓవర్ శారీ అంత ఈ ప్యాటర్న్లో ఉంటుంది. ఇది సెల్ఫే వస్తుందండి. పళ్ళు బ్లౌజ్, పళ్ళులో లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వీటికి డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ వేసుకుంటున్నారండి. డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. కావాలంటే ఓపెన్ పిక్ అనేది పెడతాము. ఇది ఉట్టి శారీ కాస్ట్ వచ్చేటప్పటికి టూ థౌజండ్ పడుతుందండి. ఇందులో అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది chocolate colour, ash colour, maroon వచ్చింది. ఇది మెరూన్కి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. ఇవన్నీ సెల్ఫే వచ్చినాయి. ఇదిగోండి చూడండి, లైట్ పేస్టల్ కలర్స్ ఉన్నాయి, థిక్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి నెమలి కంఠం కలరు, ఇది టమాటా రెడ్ కలరు, కలర్స్ అన్ని చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ఇది చూసేటికి brinjal colour, green, lemon yellow, ఇది కలనేత కలర్ అండి. గ్రీన్కి వంకాయ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ వచ్చింది. చూడండి, ఇందులో అయితే చాలా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి సీ గ్రీను. ఇదిగోండి, ఇందులో నేనైతే కొన్నే చూపిస్తున్నాను, చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో అయితే మాత్రం. లైట్ లావెండరీ కలర్, చాలా వరకు ఎక్కువ గోల్డే ఉన్నాయి, సిల్వర్ తక్కువ ఉన్నాయి, గోల్డ్ బార్డర్సే ఎక్కువ ఉన్నాయి. ఇది ఇది లావెండరీకి మెరూన్ కలర్ వచ్చిందండి పళ్ళు బ్లౌజు. ఇదైతే వంకాయ కలరు, ఇదైతే లైట్ పేస్టల్ కలర్. ఇందా దానికి గోల్డ్ బార్డర్ వచ్చింది, ఇది సిల్వర్ బార్డర్ వచ్చిందండి. ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ మీద రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే సింగిల్ శారీ అయినా మేము కొరియర్ చేస్తామండి. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి వన్ ఫిఫ్టీ బార్డర్ అండి, కింద సిల్వర్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంత ఈ ప్యాటర్న్లో ఉంటుంది. పైన వచ్చేటప్పుడు కూడా ఇలా చిన్న నిజాం బార్డర్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ రన్నింగ్ ఏనండి, మెజంతా కలర్ ఇది. పళ్ళులో లైన్స్ వచ్చింది, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఈ ప్యాటర్న్లో కలర్స్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేప్పటికి త్రీ థౌజండ్ పడుతుంది. కంఠం కలర్, ఇది గోల్డ్ బార్డర్ వచ్చిందండి దీనికి, సిల్వర్ కాకుండా సిల్వర్ గోల్డ్ రెండు ఉన్నాయండి. ఇది థిక్ గ్రీన్ వచ్చింది, ఇది రాయల్ బ్లూ. నెమలి కంఠంలో ఇది ఒక కలర్ అండి, గోల్డ్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి, మీరు ఇది గ్రీన్ వచ్చింది, గ్రీన్కి అది కాంట్రాస్ట్ వచ్చింది, ఇది కాంట్రాస్ట్ వచ్చింది. ఈ గ్రీన్కి సిల్వర్ బార్డర్ వచ్చింది. వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తామండి. ప్లస్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, ఓపెన్ పిక్ అనేది కూడా ఉంటుంది. ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా ఆర్డర్ చేయండి. చూడండి, ఇందులో నీకు మీకు చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ చూపిస్తున్నాను నేను. పేస్టల్ కలర్స్ ఉన్నాయి, థిక్ కలర్స్ కూడా ఉన్నాయి. మంగళగిరి పట్టు పిన్ కలంకారీ టా దుప్పటా అండి ఇది. ఇది వచ్చేటప్పటికి top two and half metre ఉంటుంది. టాపు కంచి బోర్డర్ వస్తుంది కింద. ఇది టూ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందండి మొత్తం సెట్. ఈ మోడల్లో కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఎన్ని కలర్స్ అండి. మీకు ఏదైనా కావాలంటే ఓపెన్ పిక్ అనేది పెడతాము. ఎన్ని సెట్స్. దీని కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ థౌజండ్ పడుతుందండి. ప్యూర్ పెన్ కలంకారీ ఇవి.
మన దగ్గర Handloom ఐటమ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. డిజిటల్ ప్రింట్ కానీ మామూలు షిగ అన్ని ప్రింట్లు, చున్నీలు, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. Handloom ఐటమ్స్లో నిజాం బార్డర్, బుట్టా డ్రెస్లు అన్నీ మల్టీ బాల్ అన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఆర్డర్ చేయండి. ఇదిగోండి ప్యూర్ పెన్ కలంకారీ అండి ఇవన్నీ మాత్రం. ఇది టాప్ వస్తుంది, ఇది ఎల్లో కలర్ దుపట్టా వస్తుంది. ఇది వచ్చేటప్పటికి ఇలా మల్టీ పీస్ దుపటాస్ కూడా విడిగా ఇస్తామండి. లేదు సెట్ వారీగా అంటే సెట్ వారీగా రీసెల్లర్ వాళ్ళకు కూడా ప్రొవైడ్ చేస్తామండి. ఏదైనా చిన్న చిన్న బిజినెస్ వాళ్ళు చేసుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, బల్క్ మీదైనా ఆర్డర్ ప్రొవైడ్ చేస్తాము. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓపెన్ పిక్ అనేది పెడతాము, వీడియో కాల్లో కూడా చూపిస్తాము. దీని ప్రైస్ వచ్చేటప్పటికి త్రీ థౌజండ్ పడుతుంది. మీ శాంపిల్కి కొన్నే చూపించాను. మంగళగిరి పట్టు మీద షిబోరి ప్రింట్స్ అండి. ఆల్ ఓవర్ సారీ అంత ఇలా షిబోరి ప్రింట్ వస్తుంది, చిన్న నిజాం బోర్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ అండి. పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. ఇందులో కలర్స్ అండి. ఇందులో బాతిక్ ప్రింట్, షిబోరి ప్రింట్స్ రెండు ఉన్నాయండి. ఈ సారీ కాస్ట్ వచ్చేప్పటికి త్రీ థౌజండ్ పడుతుంది. అప్పటికి బాతిక్ ప్రింట్స్. వీటిలో ఏదైనా నచ్చితే మాత్రం ఆర్డర్ చేయండి. అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి ఒకటే ఓపెన్ చేసాము. మీకు ఓపెన్ పిక్ అనేది పెడతాము, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. స్క్రీన్ మీద రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవుతే ఓపెన్ పిక్ అనేది పెడతాము. లేదు వీడియో కాల్ అయినా చేస్తే చూపిస్తాము. రీసెల్లర్ వాళ్ళకు కూడా ప్రొవైడ్ చేస్తామండి. బల్క్ మీద ఆర్డర్ తీసుకొని నేపిచ్చేయటము, ప్రింట్లు వేపించేయటం కానీ, ఏదైనా డిజిటల్ ప్రింట్ కానీ ఏవైనా చూడండి. ఇందులో అయితే శాంపిల్స్ నేను కొన్నే చూపిస్తున్నాను. ఇందులో రెండు రకాలు ఉన్నాయి, షిగోరి ప్రింట్స్, బాతిక్ ప్రింట్స్. మీకు అన్నీ క్లియర్గా అర్థమయ్యేలాగే ఓపెన్ పిక్ అనేది పెడతాం కోసం మార్కింగ్ చేసి పర్టిక్యులర్గా విడివిడిగానే వేస్తున్నానండి శారీస్. ఇది వచ్చేటప్పటికి బ్లాక్ వచ్చింది చూడండి, ఇది మెరూన్ వచ్చింది. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి లంగా బ్లౌజెస్ అండి. జీరో సైజ్ నుంచి ఎయిట్ ఇయర్స్ వరకు సరిపోతుందండి. ఇది లంగా వస్తుంది, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తుందండి. ఇందులో కలర్స్ చూపిస్తున్నాను. అన్ని ప్యూర్ Handloom అండి, ప్యూర్ పట్టు వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తాయి కాంట్రాస్ట్లో. దీని కాస్ట్ వచ్చేప్పటికి త్రీ థౌజండ్ పడుతుందండి. ఇదిగోండి జీరో సైజ్ పిల్లల నుంచి ఎయిట్ ఇయర్స్ బేబీస్ వరకు సరిపోతుంది.
అన్ని కాంట్రాస్ట్ కలర్స్. నేను శాంపిల్స్ కొన్నే చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, వాటి కోసం చూపిస్తున్నాను. ప్యూర్ పట్టు వస్తుందండి, చాలా స్మూత్గా బాగా లైట్ వెయిట్గా ఉంటాయి ఇవి. ఇదిగోండి, చాక్లెట్ కలర్కి ఎల్లో కాంబినేషన్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. శ్రీ గ్రీన్కి చాక్లెట్ కలర్. ఇదిగోండి, ఇప్పటికి లంగావోని సెట్స్ అండి. ఇది త్రీ అండ్ హాఫ్ ఉంటుంది, ఓన్లీ త్రీ మీటర్స్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ ఓన్లీ త్రీ మీటర్స్ ఉంటుంది, బ్లౌజ్ మీటర్ ఉంటుందండి. ఇది సెట్ మొత్తం three piece set lehenga set Pochampally వస్తుంది. దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్ థౌజండ్ పడుతుంది. ఈ మోడల్లో కలర్స్ అండి, నేను అన్ని రెండు మూడే చూపిస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే అందులో కలర్స్ అనేది ఓపెన్ పిక్ అనేది పెడతాము. లేదంటే కనుక వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. నేను కొన్నే చూపిస్తున్నాను, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి ఈ మోడల్లో. ఇగో చూడండి, కాంట్రాస్ట్లో వస్తుంది పళ్ళు బ్లౌజు. ఇగో ఇంకో మోడల్ వచ్చేటప్పటికి ఇది బోర్డర్ వేరేనండి. దీని కాస్ట్ కూడా ఫోర్ థౌజండే. ఇగో ఈ మోడల్ నేను ఇవన్నీ ఇంకో మోడల్ చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి పెద్ద కంచి బోర్డర్ అండి, డబల్ వీవింగ్ వస్తుంది, డిజిటల్ ఓనీ వస్తుంది. ఇది నాలుగున్నర మీటర్లు ఉంటుంది. ఇది ఓనీ వచ్చేటప్పటికి త్రీ మీటర్స్ ఉంటుంది. వీటి కాస్ట్ వచ్చేటప్పటికి సిక్స్ థౌజండ్ పడుతుంది. ఈ మోడల్లో కూడా నేను కొన్ని కలర్స్ చూపిస్తున్నాను. ఇదిగోండి. ఇందులో కూడా చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇందులోనే ఇంకొక మోడల్ కూడా ఉంది, చూపిస్తాను. ఇదిగోండి, ఇవన్నీ అయితే కనుక డబల్ వీవింగ్ వస్తాయి, ఓనీస్ డిజిటల్ ఓనీ వస్తాయి. ఇదిగోండి, ఇది ఓనీ ఇట్లా. ఇది వచ్చేటప్పటికి ఇంకో మోడల్ అండి. ఇది ఓనీ వచ్చేటప్పటికి చెక్స్ వస్తుంది, పెద్ద బోర్డర్ వచ్చి. ఇవి ఈ సెట్ వచ్చేటప్పటికి సెవెన్ థౌజండ్ పడుతుంది. నేను అన్ని శాంపిల్స్ కొన్ని రెండు మూడే చూపిస్తున్నాను. ఇందులో కలర్స్ మాత్రం మీకు కాంటాక్ట్ అయితే కలర్స్ అనేది పెడతాం మేము. ఇదిగోండి.